హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనము group three expected cut off అయితే చూద్దాం. ఇది కేవలం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఏనండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టండి. ఏ, ఇప్పుడు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ గురించి మీకు చెప్పబోతున్నాను. నిన్న మొన్న జరిగిన టూ డేస్ జరిగిన గ్రూప్ త్రీ ఎగ్జామ్స్కి అయితే సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే అటెండ్ అయితే అవడం అయితే జరిగిందండి. మనకైతే ఐదు లక్షల అప్లికేషన్స్ వస్తే మనకు ఒక మూడు లక్షల మంది ఎగ్జామ్స్ రాయడం జరిగింది. ఆ, ఇప్పుడు దీనికి సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే బ్రీఫ్గా చెప్తున్నా. ఎలా చెప్తున్నా అంటే, నేను చాలామందిని అయితే అడిగి తెలుసుకున్నా. మా ఫ్రెండ్స్ ఉన్నారు, మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ని అందరికైతే అడిగి తెలుసుకుంటున్నా. మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి, ఎన్ని మార్కులు వస్తే ఏ, జాబ్ వచ్చే అవకాశాలు అయితే ఉంది అని చాలామందిని గ్యాదర్ చేసి, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి అడిగి ఈ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే చెప్తున్నా మీకోసం. ఆ, చాలామంది అయితే ఆ, చెప్పిన దాన్ని బేస్ చేసుకుని అయితే నేను ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చెప్తున్నా. ఒకసారి చూ చూద్దాం. మనకు open cut off three hundred twenty three twenty plus ఉంటుందంట. అంటే త్రీ ట్వంటీ ప్లస్ ఉన్న వాళ్ళు అందరూ ఓపెన్ కట్ ఆఫ్ అవుతారు. అదేవిధంగా ఎస్సీలో మనకు ఎస్సీలో three hundred three hundred marks వచ్చిన వాళ్ళు ఎస్సీలో కట్ ఆఫ్ అవుతారు, త్రీ హండ్రెడ్ ప్లస్. అదేవిధంగా ఎస్టీలో two ninety to three hundred మధ్యలో ఉన్నవాళ్ళు ఎక్స్పెక్ట్ అయితే చేయచ్చు పైన. అదేవిధంగా బీసీఏలో కూడా మనకు త్రీ హండ్రెడ్ ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళు అయితే ఎక్స్పెక్ట్ అయితే చేయచ్చు. ఆ, అదేవిధంగా బీసీబీలో మనకు కట్ ఆఫ్ అనేది త్రీ టెన్ ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళైతే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. త్రీ టెన్ నుండి త్రీ ఫిఫ్టీన్ మధ్యలో అయితే కట్ ఆఫ్ అయ్యే అవకాశాలు అవుతుంది. అదేవిధంగా బీసీసీలో మనకు కాంపిటీషన్ అయితే లేదండి. వీళ్ళకు బీసీసీ నుండి మనకు two hundred fifty two hundred fifty plus or minus, అంటే దీనికి తగ్గచ్చు పెరగచ్చు. టూ హండ్రెడ్ ఫిఫ్టీ మార్క్స్ ఉన్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదేవిధంగా బీసీడీలో కాంపిటీషన్ అయితే మనకు హెవీగానే ఉంది. మనకు బీసీడీలో త్రీ టెన్ నుండి త్రీ ఫిఫ్టీన్ ఈ మధ్యలో ప్లస్, ఇంకా three ten three fifteen plus marks ఉన్న వాళ్ళైతే ప్లస్నే కట్ ఆఫ్ అవుతుంది. నియర్ బై మనకు ఓపెన్ కట్ ఆఫ్ అంత అయితే ఉంటుందండి బీసీడీలో, గమనించండి. అదేవిధంగా మనకు బీసీఈలో కూడా కాంపిటీషన్ చాలా తక్కువ ఉందండి. బీసీఈలో టూ సిక్స్టీ నుండి టూ సెవెంటీ మధ్యలో అయితే కట్ ఆఫ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి, గమనించండి. మనకు ఈడబ్ల్యూఎస్లో కూడా కాంపిటీషన్ అయితే లేదండి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు కూడా మనకు టూ సిక్స్టీ నుండి టూ సెవెంటీ మధ్యలో అయితే కట్ ఆఫ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ, వీళ్ళకు కూడా కాంపిటీషన్ అయితే లేదు మనకి ఇక్కడ. ఆ, అదేవిధంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, ఈ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కోటా వాళ్ళు కూడా టూ ఫిఫ్టీ ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళైతే జాబ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
స్పోర్ట్స్ కోటా కింద మనకు టూ సెవెంటీ ప్లస్ మార్క్స్ ఉన్న వాళ్ళైతే జాబ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది కేవలం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మాత్రమేనండి. ఇది చాలామంది దగ్గర నుండి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టండి. కేవలం మీ దగ్గర నుండి ఆశించేది ఒక లైక్ మాత్రమేనండి. జై హింద్, జై భారత్.